హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు అయితే నేను మనం రేపు పూజ అనగా ఈరోజు ఏ వర్క్స్ అయితే చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందో నేను షేర్ చేస్తున్నానండి. నేను ఎలా అయితే చేసుకుంటానో. ఫస్ట్ అయితే బెడ్షీట్స్ అయితే అన్నీ తీసేయాలండి ఓల్డ్వి. అలానే డోర్ మ్యాట్స్ కూడా తీసేయాలి, వాష్కి వేసేయాలి ఇవన్నీ. ఇప్పుడు ఏంటంటే ఇల్లంతా ఒకసారి నీట్గా ఊడ్చేసుకొని ఇప్పుడు మాప్ చేసేసుకోవడమే లైజాల్ వేసి మొత్తం అన్నీ అండి. ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ మన హౌస్లో ఉండే మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనకి పొద్దున్నకి ఈజీగా ఉంటుందండి. ఓన్లీ దేవుడి మూల వరకు నార్మల్గా మాప్ చేసుకొని కొంచెం మనం తిరిగే ఏరియాలో మాప్ చేస్తే సరిపోతుందండి. పొద్దున్నకు మనకి ఈజీ అయిపోతుంది అనమాట. లేదంటే ఈ వర్కే మనకి పొద్దున్న 2 అవర్స్ అయితే పట్టేస్తుందండి. అందులోనూ ఫ్రైడే క్లీనింగ్స్ ఏం చేయకూడదు అంటారు కదండి. సో మనం ఇలా థర్స్డే ఆఫ్టర్నూన్ కానీ ఎప్పుడైనా మన ఖాళీ టైంలో చేసుకోవచ్చండి, బిఫోర్ డే రోజు. ఇదే కాదండి, ఏ పూజ అయినా సరే ఈ విధంగా మనకు చేసుకుంటే ఓన్లీ పూజ మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చండి. పూజ రోజు వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉండకుండా ఇలా ఆర్గనైజర్స్ పెట్టుకోండి ఎక్కడికక్కడ. కబోర్డ్స్ లేని ఇంటికి ఇవైతే బెటర్ అండి, కొంచెం నీట్గా కనిపిస్తాయి చూడడానికి. ఇంకా కిచెన్, బెడ్రూమ్స్ అన్నీనండి, మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ అంతా క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఏంటంటే స్టవ్ క్లీన్ చేస్తున్నానండి, డీప్ క్లీను. మొత్తం back side tiles, stove back side మొత్తం అంతా అండి. ఇంక స్టవ్ క్లీన్ చేసిన తర్వాత ఏంటంటే పైన నేను గరిటెలు, గ్లాసులు అవి పెట్టే స్టాండ్ ఒకటి ఉంటుందండి, అది కూడా క్లీన్ చేసేసాను. స్టవ్ కూడా క్లీన్ అయిపోయింది. ఈ విధంగా కిచెన్ టవల్ అయితే ఫ్రెష్ది పెట్టుకోవాలండి, ఇంకా ఓల్డ్ది వాష్ చేసేయాలి. ఇలా నీట్గా స్పేస్ బాగుండేటట్టు పెట్టుకోండి షింక్ని ఖాళీగా, పొద్దున్నకు మనకు చూడడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఈ విధంగా అన్నీ ఆర్గనైజ్ చేసేసానండి. కౌంటర్ టాప్ అంతా ఇలా నీట్గా పెట్టేస్తే మనకి పొద్దున్నకి ఈజీగా ఉంటుంది అన్నమాట. అన్నీ హ్యాండీగా అందుబాటులో పెట్టుకుంటే బెటర్ అండి, అంత టెన్షన్ ఉండదు. డీప్ క్లీన్ అయితే అయిపోయిందండి ఇల్లంతా. ఇప్పుడు ఏంటంటే బ్యాక్ సైడ్ ఇంకా బాల్కనీలో ఈ మొక్కలు అవి పెట్టే దగ్గర అవన్నీ తీసి పైన పెట్టేశానండి. స్టాండ్స్ అవి తీసి పైన పెట్టేసి అక్కడ కూడా ఇలా సర్ఫ్ కొంచెం హార్పిక్ కొంచెం వేసి కడుగుతున్నాను అనమాట. ఎందుకంటే తులసి మొక్కకు కూడా మనం దీపం పెడతాం కదండి, ఇల్లంతా క్లీన్గా ఉండాలి కాబట్టి. ఇది మీకు చూపించడానికి 3 మినిట్స్ వీడియో అండి, నాకైతే ఇది చేయడానికి 3 అవర్స్ పట్టింది. అంత ఈజీ కాదండి cleaning వ్లాగ్స్ చేయడం అనేది. మీరు కూడా ఇలానే చేసుకుంటారు, నాకు కామెంట్ చేయండి. ఇగోండి ఈ విధంగా పైన అయితే పెట్టేసి నేను ఇలా క్లీన్ చేశాను అనమాట. మీరు ఇలాంటి వర్క్స్ అన్నీ ముందు రోజే చేసేసుకోండి. నెక్స్ట్ డే ఫ్రెష్గా మీరు స్నానం చేసి ఇంకా పూజకు కావాల్సినవన్నీ చేసుకోవచ్చండి.
ఇలా ప్రశాంతంగా ఉంటుందండి మనకి చేసి పెట్టేసుకోవడం వల్ల. ఇదండి వ్లాగ్ ఈరోజు. బాయ్ అండి.